Praise the lord. Shalom. ఈ ఆదివారం నాడు సాయంకాలపు బడికి, ప్రార్థనా బడికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం చివరి వచనం చదువుకొని ఆరో అధ్యాయం ప్రారంభం నుంచి నాలుగు వచనాల వరకు చదువుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు చదువుకొని దీంట్లో ఏం చెప్పబడింది, యేసుప్రభు వారు ఏం చెప్పారు అన్న విషయాలు మనం చక్కగా వివరంగా విపులంగా దాని గురించి మనం తెలుసుకుందాం. నలభై ఎనిమిదవ వచనం, మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. మీరు పరలోకపు తండ్రి మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
పరలో పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు ఉండెదరు.
మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి.
వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు.
కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నందవలనని వేషధారులు సమాజ మందిరముల్లోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు.
కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధుల్లోనూ చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను ఉండవు.
నీవైతే ధర్మము చేయనప్పుడు మీ ధర్మము రహస్యముగా నుండి నిమిత్తము నీ కుడి చెయ్యి చేయు చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా ఉండవలెను.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నేను పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి ఇక్కడ, చాలా అద్భుతమైన విషయాలు. ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
పరిపూర్ణుడు గనుక పరిపూర్ణులుగా ఉండెదరు.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. ఇక్కడ పరిపూర్ణుడు అని మత్తయి రాశారు. అయితే బైబిల్ మొత్తం మనం చదువుతూ ఉన్నట్లయితే మీ పరలోకపు తండ్రి పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు.
దేవుడే చెప్తాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
మీరును పరిశుద్ధులై ఉండుడి. ఉండుడి.
ఇది పవిత్రత ఒకటి. రెండు పరిశుద్ధత.
పరిశుద్ధ.
పవిత్రత అనేదేమో మానవుని యొక్క గుణ లక్షణం పవిత్రత. బైబిల్లో కొత్త నిబంధనలో పవిత్ర అనే ఒక ఆయన ఉన్నారు. పవిత్ర ఎవరైనా జఖయ. జఖయ అంటే జఖయ, జే ఖ ఒత్తు ఖ యా యా అంటే యా అంటే యావే. జఖయ అంటే పరిపూర్ణుడు అని అర్థం అనమాట. అది మానవుని యొక్క లక్షణం కనుక పరిపూర్ణుడు జఖయ అని పెట్టడం జరిగింది అతని పేరు. అయితే దేవుడు నేను పరిశుద్ధుడను అన్నాడు. అంటే హగియోస్ అన్నారు హీబ్రూలో. ఈ రెండు హీబ్రూ టైటిల్సే. హగియోస్, హగియోస్ అంటే పరిశుద్ధుడు దేవుడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో యెషయా ఆ ప్రవక్త గారు ఒక దర్శనాన్ని చూస్తారు. ఆ దర్శనంలో దేవదేవుడు, తండ్రి అయిన దేవుడు మనకు సింహాసనం మీద కూర్చుంటూ కనిపిస్తాడు. అసలు ఆయన రూపాన్ని, ఆయన కళ్ళు ఎలా ఉంటాయి, ముక్కు ఎలా ఉంటుంది, నోరు ఎలా ఉంటుంది, పెదవులు ఎలా ఉంటాయి, బొగ్గలు ఎలా ఉంటాయి, చెవులు ఎలా ఉంటాయి, ఆయన తల వెంట్రుకలు ఎలా ఉంటాయి, ఆయన చిన్ను ఎలా ఉంటుంది, ఆయన కంఠం ఎలా ఉంటుంది, ఇలాగా ఎవరు కూడా వర్ణించలేరు. ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపి. యేసు ప్రభు వారు కూడా చెప్పారు, దేవుడు ఆత్మ కనుక అని సమరయ స్త్రీతో చెప్తాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని చెప్తాడు. ఆ విధంగా దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయన రూపము బట్టబయలుగా మనకి ఎవరు కూడా కనపడదు, ఒక నీడలాగా, ఒక వెలుగులాగా. అందుకనే షకీనా అనే పదం బైబిల్లో వాడబడుతూ ఉంది. షకీనా, ఈ షకీనా అనేది రకరకాలుగా బయలుపరచబడింది. పావురంలాగా, నీడలాగా, నీళ్లులాగా, నూనెలాగా, చెయ్యిలాగా, మేఘంలాగా, పావురంలాగా, ఎండలాగా, అలాగా రకరకాలుగా చాలా విధాలుగా ఈ షెకీనా అంటే దేవుని యొక్క మహిమ ఆ విధంగా కనపడింది. కానీ దేవుని రూపాన్ని వర్ణించిన వాడు ఎవ్వడు కూడా లేడు. అందుకనే దేవుడు ఇక్కడ ఏమన్నామంటే మనం, దేవుడు పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండవలెను.
ఉండదు.
పరిశుద్ధత దేవుని లక్షణం. దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు. అంటే క్రైస్తవులకి యూదులకి చెందని మరి యొక్క ప్రవక్త గారు ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే పరిశుద్ధత అనేది దేవుని లక్షణమే కానీ మానవ లక్షణం కాదు. మానవులు పరిపూర్ణతలో ఎదగాలి అని కూడా చెప్పాల ఆయన. మీరు వ్యభిచారం చేయొద్దు, మీరు దొంగతనం చేయొద్దు, మీరు అబద్ధం ఆడొద్దు అని ఏదో కొన్ని విషయాలు చెప్పి ఉండవచ్చునేమో కానీ ఆయన మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్పలా. మానవుడు ఎప్పటికీ పరిపూర్ణుడు, పరిశుద్ధుడు కాలేడు. ఎందుకంటే పరిశుద్ధత అనేది దేవుని యొక్క లక్షణం అని చెప్పారు ఆయన. అందుకే మనం ప్రపంచంలో ఉంటున్న ఏ మత గ్రంథాన్నైనా సరే చదివినట్లయితే, అయ్యా నువ్వు ఎంత బలవంతుడివి, అంత బలవంతుడివి, ఇదిగో ఈడిని చంపేశావు, ఆడిని పొడిచేశావు, ఈయన్నేమో నరికేశావు అని చెప్తారే కానీ అయ్యా నువ్వు పరిశుద్ధుడవు అని ఒక్క భగవంతుడి గురించి కూడా ఎవ్వరు వర్ణించలేకపోయారు, ఎవ్వరు కూడా. అందుకనే ఏ గ్రంథంలో లేని విలువైన సత్యాలు బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలామంది కూడా బైబిల్లో తప్పేమో దొరుకుద్దేమో అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, కానీ ఏ విధమైన తప్పులు లేవు. ఎందుకంటే గ్రీకు భాషలో మనం చదువుతున్న, హీబ్రూ భాషలో మనం చదువుతున్న, ఏ భాషలో కూడా చదువుతున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ విధమైన అపశృతి దొరలలేదు అని నేను తెలియజేస్తున్నాను. సరే, ఇక్కడికి ఐదో అధ్యాయం ముగిసింది. ఇప్పుడు ఆరో అధ్యాయాన్ని మనం చదువుకుందాం. ఆరో అధ్యాయం మొదటి వచనం, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి.
వారి ఎదుట చేయకుండా జాగ్రత్త
తర్వాత ఏమన్నాడు?
లేని ఎడల పరలోకమందు
లేని ఎడల పరలోకమందు ఉన్న మీ తండ్రి యొద్ద మీకు మీరు ఫలము పొందరు అన్నాడు.
మీరు ఫలం పొందదు పొందరు.
మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. ఏదైనా మంచి పని చేశామనుకోండి, మంచి పని చేస్తే ఆ మంచి పనిని అందరూ చూడాలి, అందరూ తెలుసుకోవాలి, అందరూ ఘనపరచాలి అని మనుష్యుడు సాధారణంగా కోరుకుంటూ ఉంటాడు. కానీ యేసుప్రభు ఏమన్నారంటే, మనుషులకు కనపడాలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. మీరు ఏదైనా సరే పేదవాడికి ధర్మం చేసినా సరే, అరే ఆయన చాలా ధర్మాత్ముడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ధర్మం చేస్తాడు, డబ్బులు ఇస్తాడు, ఈ పని చేసి పెడతాడు, ఆ వస్తువు ఇస్తాడు అని మనుషులు సాధారణంగా చెప్పుకుంటారు. కానీ దాన్ని ప్రకటన చేయించొద్దు అంటున్నాడు ఇక్కడ. ప్రజలందరూ ఇప్పుడు పండగలు వస్తాయి, మైక్ సెట్లు పెడతారు, అక్కడ ఏదో పండగ చేస్తూ ఉంటారు. పొలానా భక్తుడు పదివేల రూపాయలు పంపించాడు, పొలానా భక్తుడు ఐదు వేల రూపాయలు, పొలానా భక్తుడు ఐదు కేజీలు మినపప్పు, ఫలానా భక్తుడు పాతి కేజీలు బియ్యం కట్ట, ఈ విధంగా కూరగాయలు, ఈ ఉప్పు, చింతపండు మొత్తం అన్ని మైకులో చెప్తూ ఉంటారు. సరే, అన్యులు చెప్పుకుంటే చెప్పుకున్నారులే, కానీ క్రైస్తవులు ఆ విధంగా చెప్పకూడదు, చెప్పించుకోకూడదు. కానీ నేను విన్నది ఒక విషయం ఉంది. భీమవరం కాళ్ళమండలంలో లేకపోతే చాలా చోట్ల సేవకులు ఉంటారు, పాస్టర్లు ఉంటారు. పాస్టర్లు ఉన్నప్పుడు మీటింగ్లు పెట్టినప్పుడు మీటింగ్లకు వచ్చే కానుకల్ని ప్రకటిస్తారు. ఆయన అంత ఇచ్చారు, ఈయన ఇంత ఇచ్చారు, జాన్ గారు ఇంత ఇచ్చారు, యోహాన్ గారు ఇంత ఇచ్చారు, ఫలానా వారు ఎంత ఇచ్చారు అని చెప్పుకొస్తూ ఉంటారు. ఎందుకు చెప్తున్నారండి మీరు అంటే వాళ్ళ పోటీ వస్తుందట. ఏ జాన్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను రెండు లక్షలు ఇస్తా అని ఒక రాజుగారు రెండు లక్షలు ఇస్తాడంట. రెండు లక్షలు.
ఆ రాజుగారు రెండు లక్షలు ఇస్తే నేను ఇవ్వలేనా ఏంటి అని చెప్పి ఇంకో రాజుగారు ఐదు లక్షలు ఇస్తాడట. ఆ విధంగా కాంపిటీషన్ పెరిగిపోద్ది. కానీ భక్తుల అంటే భక్తులు కాదు వాళ్ళు, వాళ్ళు వేరే మతస్థులు. ఏదో అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి, యేసుక్రీస్తు ఏదో భగవంతుడు, భగవంతుడు అదొక రూపం, అదొక అవతారం, ఆయన మంచోడు అంటే ఆయనకి ఆయన పరిచర్యకి మనం ఇద్దాం అని చెప్పేసేసి చాలామంది అలా చేస్తూ ఉంటారు. చెప్పకపోతే వాళ్ళు ఎవరో అన్యులకి బోర్లో చెప్పాలి, మైక్లో చెప్పాలి. ఒక ఆదివారం నేను ఉండ్రాజవరం వెళ్ళా. ఉండ్రాజవరం వెళ్తే పెద్ద లిస్ట్ ఉంది, లిస్టు. అయ్యగారు ముందు ప్రార్థనలు అవ్వాలి, ప్రార్థనలు అయిన తర్వాత మీకు ప్రసంగం ఇస్తాను, అప్పుడు మీరు ప్రసంగం చేద్దరు అయ్యగారు అని చెప్పేసేసి పలానా ఆంజనేయులు గారు వెయ్యి రూపాయలు దేవుడు ఆ ప్రభు ఆ యేసు ప్రభు వారిని, వారి పిల్లలను, వారి పాడి పంటలను, పశువులను, వ్యవసాయాన్ని, గొర్రెలను ఆశీర్వదించునుగాక. ఫలానా యేసుఫలం గారు రెండు వేల రూపాయలు పంపించారు, దేవుడు వారిని వారి యొక్క సంతానాన్ని దేవుడు అభివృద్ధి పరచునుగాక. ఆ విధంగా అంటూ వాళ్ళ కొరకు, వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థన చేసేసరికి పన్నెండున్నర అయిపోయింది. పన్నెండున్నర తర్వాత జనం వస్తున్నారు ప్రజలు. అదంతా అయిపోయిన తర్వాత రెండు అయిపోయింది. అయ్యగారు వాక్యం పది నిమిషాలు వాక్యం చెప్పండి అయ్యగారు. నువ్వేమో గంటన్నర సేపు ఆడు అది ఇచ్చాడు, ఈడు ఇది ఇచ్చాడు, ఇది చెప్పుకుంటా వచ్చావు నువ్వు. పాటలేమో గంట సేపు చెప్పారు, పాడారు. ఇవన్నీ అయిన తర్వాత వాక్యం పది నిమిషాల అసలు నేను చెప్పను అని లేచి వచ్చేసా. చెప్ప చెప్పకుండా వచ్చేసి ఇంకోసారి వస్తా నేను, వచ్చినప్పుడు పూర్తిగా సమయం తీసుకుంటాను అని చెప్పేసేసి నేను మళ్ళీ ఒక ఆదివారం వెళితే మళ్ళీ ఇదే తంతు. అప్పుడు కూడా ఇంకొకడు వచ్చేసాడు వచ్చేసాడు లుంగి కట్టుకొని మెట్లెక్కి పైకి చర్చి దగ్గరకు వచ్చేసి, ఏమంటే పాస్టర్ గారు ఏంటి మా నాన్న పేరు చదవలేదంటే మీరు చదవండి పేరు అంటే చదివాను రా బాబు, ప్రార్థన చేసేది ఇదిగో పైనుంచి కింద వరకు ఇదిగో చూడు ఆంజనేయులు అని ఉంది పేరు, పేరు కూడా రాసుకున్నాను నేను, ప్రార్థన చేశాను అంటే లేదు మా నాన్న వినలేదంట, అసలు మా నాన్నకి వినపడలేదంట, నువ్వు చేయలేదు, అరే చేయలేదని చెప్పి చెప్పి మళ్ళీ ప్రార్థన చేయించరారా అని పంపించాడు, నువ్వు చేస్తావా సత్తావా అని ఆడు కూర్చున్నాడు. ఆడు ఊరు పెద్ద, చేయకపోతే ఊరుకోడు. అందుకనే మళ్ళీ ఆయన కొరకు ఆయన పిల్లలు జల్ల గొండు గోద మొత్తం అందరి కోసం ఆయన చేసుకుంటూ వచ్చారు. ఈ విధమైన తంతు చాలా చోట్ల ఉంది క్రైస్తవ సంఘాల్లో. పెద్ద పెద్ద సంఘాల్లో ఉండకపోవచ్చునేమో కానీ ఈ గ్రామాల్లో చేసే సేవకులు ఈ విధంగా అన్యులకి సరెండర్ అయిపోతున్నారు, లోబడిపోతున్నారు, వశ వశమైపోతున్నారు, వాళ్ళు వశమైపోతున్నారు. అలా చేయకూడదు. వాడు కానుక తీసుకొని వచ్చినప్పుడు అప్పుడే వాడి కొరకు ప్రార్థన చేయాలి. కానీ వరుస పెట్టి మైకులో డబ్బులు ఇచ్చిన వాళ్ళు, బియ్యం ఇచ్చిన వాళ్ళు, ఇస్తరాకులు ఇచ్చిన వాళ్ళు, గ్లాసులు ఇచ్చిన వాళ్ళు, కందిపప్పు ఇచ్చిన వాళ్ళు, వీళ్ళందరి కోసం ప్రార్థన చెయ్య నక్కరలేదు, మైకులో చేయక్కర్లా. కానీ చాలామంది కూడా మైక్లో చేపించుకుంటూ ఉంటారు. చర్చికి కొంతమంది ఫ్యాన్లు ఇస్తారు, ఫ్యాన్లు. ఒక ఆమె ఒక చోట ఫ్యాన్ వేయనివ్వట్లా. ఏంటి ఆ ఫ్యాన్, అన్ని ఫ్యాన్లు తిరుగుతున్నాయి, ఈ ఫ్యాన్ తిరగట్లేదు, ఆ ఫ్యాన్ వేయండి అన్నా నేను. ఫ్యాన్ వేయండి అంటే అయ్యగారు ఆ ఫ్యాన్ అయితే ఊరుకోదామా ఏ ఎందుకని అంటే ఆ రెక్కల మీద ఆమె పేరు ఉంది చూడండి అంటే మరియమ్మ అని రాసి ఉంది. మరియమ్మ రెక్క తిరుగుతూ ఉంటే అది పేర్లు కనబడవుగా చదవడానికి, అందుకని ఈ ఫ్యాన్ ఎవరు వేశారు రా అంటే మరియమ్మ వేసింది అని కనబడాలి, అందుకే ఫ్యాన్ వేయనివ్వరు. నా చిన్నతనంలో నాపరాలు మనిషికి ఒక నాపరాయి తెచ్చేవాళ్ళు చర్చికి. ఆ నాపరాయి మీద పేర్లు చెక్కుండేవి. ఇప్పటికీ పాత చర్చెస్లో, చర్చ్ బిల్డింగ్స్లే, చర్చెస్ అంటే చర్చ్ అంటే సముదాయం అని అర్థం, ప్రజల యొక్క సముదాయం. అది కాంగ్రిగేషన్ గురించి చెప్పయింది ఎక్లేషియా. అందుకని చర్చి బిల్డింగ్ ఇది. చర్చి బిల్డింగ్లో నాపరాల మీద పేర్లు చిక్కుంటాయి, వాళ్ళ ఇంటి పేరుతో సహా ఫలానా బెంజమిన్ అని పేర్లు చెక్కుంటూ నేను చూశాను. ఆ విధంగా ఎవడైనా సరే చేస్తే వాడికి దేవుని యొద్ద నుండి ఏ విధమైన ప్రతిఫలము పొందదు, పొందడు.
ఫలము దొరకదు.
అందుకనే మీరు ఇటువంటి పిచ్చ పిచ్చ పనులు చేయకుండా జాగ్రత్త పడండి అని యేసుప్రభు వారు తెలియపరిచారు. పరలోకముందున మీ తండ్రి యొద్ద ఫలము పొందరు అన్నాడు.
కొందరు
ఎవడైతే ఈ విధంగా ప్రకటించుకుంటాడో వాడు దేవుని యొద్ద ఏ విధమైన ఫలము పొందడు.
కొందరు
ఫలము అంటే దేవుని యొద్ద నుండి వచ్చే ప్రతి విధమైన ఆశీర్వాదము అని అర్థం. ఏ విధమైన ఆశీర్వాదం వాడికి రాదు అని తెలియజేస్తున్నాడు.
రాదు.
ఇప్పుడు ఏం చేస్తారు క్రైస్తవులైన వాడు? పేరు చెప్పించుకుంటారా? వద్దా? వద్దా? ఆర్సిఎం చర్చెస్లో కూడా చెప్తారు పేర్లు, సిఎస్ఐ చర్చిలోనూ చెప్తారు పేర్లు, బ్యాప్టిస్ట్ చర్చెస్లోనూ చెప్తారు, లూథరన్ చర్చెస్లో కూడా పేర్లు తెలియజేస్తారు. ఈరోజు భోజనాలు కైలా దానియేలు గారు పెట్టించారు, లేకపోతే దాసరి శాంతకుమార్ గారు పెట్టించారు అని చెప్పిస్తారు. అక్కర్లేదు. చివర్లో ఆరాధన ముగించేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా ఇదిగో కైలా దానియేలు గారి ఈ భోజనాలు పెట్టించారు, వారిని, వారి బిడ్డలను, వారి భార్యను దీవించండి, వారి పనిని దీవించండి, ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తే సరిపోద్ది. దాని గురించి అనౌన్స్మెంట్ అక్కర్లా. ప్రేయర్లో గుర్తు చేసుకో, అనౌన్స్మెంట్ అక్కర్లేదు. అది యేసుప్రభు వారు చెప్తుంది. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. షాలోమ్. Praise the Lord.